అనకాపల్లి జిల్లా చోడవరం మండలంలోని ఓ నాలుగు గ్రామాల ప్రజలకు పెద్దేరు వాగు జీవనాధారానికి అడ్డంకిగా మారింది. వాగుకు ఓవైపు నివాసాలు, మరోవైపు పొలాలు, పశువులు పాకలు ఉండటంతో రామజోగిపాలెం, చాకిపల్లి, కన్నంపాలెం, రామచంద్రపురం గ్రామస్తులు చీటికి మాటికి వాగును దాటాల్సి వస్తుంది. అయితే వాగు దాటేందుకు ఎలాంటి వంతెన లేదు. దీంతో కొంతమంది తాడు సాయంతో, మరికొంతమంది ఓ చిన్న బోటు ఎక్కి వెళ్తున్నారు. రాకపోకలకు ఎన్నో ఏళ్లుగా ఇబ్బందులు పడుతున్నా ఎవరూ పట్టించుకోవట్లేదని ఆవేదన చెందుతున్న స్థానికులతో మా ప్రతినిధి కూర్మరాజు ముఖాముఖి.
ఇది అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గంలోని పెద్దేరు వాగు. ఈ వాగుకి అవతల వైపు ఈ గ్రామస్తుల పొలాలన్నీ కూడాను అవతల వైపు ఉన్నాయి. ఈ పొలాలకు చేరడానికి ప్రమాదకరమైనా సరే ఈ దొన్నెల్లోని వెళ్లి అటువైపు పొలాలకు వెళ్లే పరిస్థితి నెలకొని ఉంది. దాదాపు మూడు వందలకు పైగా ఎకరాలు అక్కడ సాగుబడిలో ఉండడంతో ఈ రైతులంతా అనునిత్యం ఇటు నుంచి అటు వెళ్ళడానికి ఈ దొన్నెల్నే ఉపయోగించడం జరుగుతోంది. ప్రతి ప్రభుత్వానికి ప్రతిసారి వీళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు, తమకు ఒక కాలిబాటనైనా ఏర్పాటు చేయండి అనేసి. అది ఎప్పటికి సాకారం అవుతుందన్నది భగవంతుడికి ఎరిక. కొత్తగా వీళ్ళకి ఇంకొక సమస్య కూడా ఎదురైంది. ఇక్కడ వెదురు బొంగులు ఈ మార్గంలో పడిపోవడం, తాడు మీద వెళ్ళడానికి కూడాను వీళ్ళకి సమస్య ఏర్పడింది. ఇంతకు ముందు ప్లెయిన్ గా ఉండే ప్రాంతం కూడాను వెదురు బొంగుల వల్ల వీళ్ళు ఆ తాడు మీద రావడానికి కూడాను చాలా ఇబ్బందికర పరిస్థితే ఎదురైంది. ఈ తాడు గాని చెట్టు గాని ఏ రకంగా ఎప్పుడు ఎంతవరకు బలం ఉంటుందన్నది ఎవరికీ తెలియని విషయం. అది ఏమాత్రం విరిగినా లేదంటే ఏ రకమైన ప్రమాదకర పరిస్థితి ఉన్నా సరే ప్రాణాలు గాలిలోనే ఉంటాయి. ప్రాణాలు చాలా మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి కూడా ఉందనేసి ఈ గ్రామస్తులు చెప్తున్నారు.
సొమ్ములు పోనాయి, కుర్రోళ్ళు పోనారు, మనుషులు పోనారు. అయినా సరే తెగిస్తున్నాం. మాకు ఈ తాడే మాకు బలం ఉంది. అలాగని మాకు ఈతలు రాకపోతే మా కొడుకు జరగదు. మా పెండి పంట ఈతలే ఉంది, తిన్నా తిండి ఈతలే ఉంది, సొమ్ములు ఈతలే ఉన్నాయి, పాలు ఈతలే ఉన్నాయి. ఉదయం సాయంత్రం మా మగవాళ్ళు ఐదు చుట్లు ఆరు చుట్లు తిరుగుతున్నారు ఎదలకి ఆతలకి. ఆడవాళ్ళకి ఉదయం వచ్చి సాయంత్రం వెళ్తున్నాం.
ఒకవేళ మా టైము టైం బాగోకపోతే మరి ఏమవుతామో అందులో మాకు తెలియదు. అదే భయంతో ఉంటున్నాం. గవర్నమెంట్ వాళ్ళు మరి ఏదో సాధనం చేసి ఇక్కడికి ఏదో నాలుగు కుందలు పడి చిన్న బ్రిడ్జిలా పడితే ఆ గవర్నమెంట్ మహానుభావులు దయవల్లని బతుకుతాం. ఇతర వ్యవసాయాలు ఆదాయాలు అన్నీ పోతున్నాయి.
చోడవరం మండలంలోని పెద్దేరు మొత్తం గ్రామం అంతా అటువైపు ఉంటుంది, భూములు ఇటువైపు ఉన్నాయి. ఈ గట్టు నుంచి ఆ గట్టుకు వెళ్ళడానికి ఆ పెనం మాత్రమే వీళ్ళకి ఒక ఆధారం. దీనిపైన వెళ్ళడం ప్రమాదకరమని తెలిసినప్పటికీ కూడాను ఏ రకమైన ఆధారం మిగతాది ఏది లేకపోవడంతో దీన్ని ఆశ్రయించాల్సి వస్తుంది. ఇదే వరద వస్తే అప్పుడు వీళ్ళు దాదాపు పన్నెండు కిలోమీటర్లు చుట్టూ తిరిగి రావాల్సి ఉంటుంది. అది కూడాను బురదమయమైన రహదారి. ఇప్పుడు మనం ఈ పెనం మీదే మనం ప్రయాణం చేస్తున్నాం. వీళ్ళు ప్రతినిత్యం రోజుకి కనీసం ఒక నాలుగైదు సార్లు అటు నుండి ఇటు, ఇటు నుండి అటు ప్రయాణం చేయాల్సిన పరిస్థితి ఉంది. కాలిబాట వంతెన అనేది వీళ్ళకి తీరని కలగా ఉంది.
పొలాలు పశువులు అన్ని ఈతలు ఉన్నాయి తాతల కాడ నుంచి. దీని గురించి అయితే పది సంవత్సరాలు బట్టి మా రంగుల రమణ గారు బాధపడతాం. కేఎస్ఎన్ రాజు దగ్గరికి మా ఎన్నో చుట్లు వెళ్ళాం. వచ్చిన అంతలో ప్రభుత్వం మారిపోయింది. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్టించుకునేది. టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే శాన్ చుట్లు వచ్చారు, జరిగిన నారా లోకేష్ అయితే మా రొంగలరావు గారు వెళ్ళి మాట్లాడినారు. తొంభై ఆరు లక్షలకు శాంక్షన్ అయింది. ఇప్పుడు బిల్లు చాలదని మళ్ళీ వేస్తా పెంచాలని మాట్లాడుతున్నారు. కేఎస్ఎన్ రాజు గారిని తీసుకుని అవంతి శ్రీనివాస్ దగ్గరికి వెళ్ళాం. కానీ రొంగలరావు గారు అయితే ఎన్నో బాధపడతారు మా గురించి.
మేము అక్కడ పాతిక సంవత్సరాలు బట్టి ఇలాగ వస్తున్నామండి. ఇంతకుముందు మరి మాకు తెలియదు అనుకో, మా మా మగవాళ్ళు వచ్చేవారు. పాతిక సంవత్సరాలు బట్టి మేము ఇలాగ వస్తున్నాం. ఇంకెప్పుడు కూడా అప్పుడు అంది ఇది ఏరు క్షణాల క్రితటం, ఇంకా ఇప్పుడు అందడం అనేది దగ్గర పది సంవత్సరాలు బట్టి ఇదే బరి. మాకు ఇంక ఏరు గట్ట ఏం అందడం అనేది. ఇలాగ వెళ్తే అలా బిర్జీ తిరగాల నా తగ తివ్వమే వెళ్ళడము. ఇది నిరుడి నుంచి కొన్నారు, ఇది నా ఇందు మేము వెళ్తున్నాం. గంటలకు ఎనిమిది గంటలకు వస్తాం, మళ్ళీ సాయంకాలం ఇదే టైం వెళ్తామండి. ఇంకా మరి ఇంక ఊర్లో ఏం జరిగినా మాకు తెలియదు. ఏ గబుకుని దిగిపోయి ఇది కాదు కదా. ఇంతకుముందు అలాగా ఆ పార్టీ వాళ్ళు వేసేస్తామన్నారండి. ఆ తీరా మోసిన ఆస్ట్ పేమెంట్లో అవదు మీకు అనేసారు. ఈ మరి ఇతను వచ్చి మరి వేస్తామన్నారు మొన్న. మరి ఏం చేస్తారు వాళ్ళ దయ్య. ప్రతి సంవత్సరం శంకుస్థాపన చేయనప్పుడు గెలిచిన వాళ్ళందరూను కొబ్బరికాయ కొట్టడమే లేదు, ఇంకా కొబ్బరికాయ ఏట్లో ఏడిచేయడం పోవడమే.
ఇంత ఇందులోనైతే ఇంచుమించు సంవత్సరానికి ఒకలో ఇద్దరు శరణం అయిపోతాండ్రు. తెలియదు నోతి ఎంత అనేది. గొమ్మి కింద దిగడం ఇంకా అయిపోవడం. రెండు రోజులు మూడు రోజులు పోయిన తర్వాత కిందన ఎక్కడో తీసుకోవాలి. ఇంకా ఇక్కడ ఎక్కడ ఉండడం పరిస్థితి ఉండదు. ఇప్పటికి ముప్పై నలభై సార్లు ఇక్కడ శంకుస్థాపన కోరికలు కొట్టారు కొట్టారు ఒక్కరు కూడా ఇది వాళ్ళకి స్పందించలేదు. ఎలక్షన్ రాగానే రావడం, మీకు అడ్జస్ట్ ఇది చేస్తా ఉండడం, సరే దిగిపోయి సంవత్సరంలో ఉంటాను కానీ మీకు శాంక్షన్ అయిపోయిందని అనడం, ఇక్కడికి రావడం, కోరిక కొట్టడం, టైం అయిపోయిందని పోవడం.
బ్రిడ్జి వేసేస్తాం.
ఇంకా ఇక్కడ ఓన్లీ సొంత గ్రామంగా ఉండే వాళ్ళైతే ఎనభై పాకల దగ్గర కాకిపిల్లి, రామజోగిపాలెం.
మరి భయం అనిపించదా దీంట్లో?
మరి ఎప్పుడు మరి దీని మీద ఉన్న వాళ్ళకి భయం అనిపిందని మనం ఏం చెప్తాం? ఎలా గుప్పుడు పెట్టుకొని ఇంకా అలాగా.
దారి లేక ఈ పెనం కొనుక్కు మొన్నటి వరకు ఊస మీద వెళ్ళేవారు. ఆ ఊస మీద వెళ్తే ఆ ఊసేమో మునిగిపోతే మళ్ళీ దీన్ని కొనడం జరిగింది సార్.
ఇది ఎంత కొన్నారు ఈ ఒక పెనం?
ఇది ఇరవై ఇరవై వేలు అయింది. రోజుకి ముప్పై మంది నలభై మంది ఈ పెనం మీద వెళ్తారు సార్. పైన ఇంకో పెనం ఉందండి, ఆ పెనం ఆ పెనం మీద కూడా ముప్పై మంది నలభై మంది డైలీగా అలా వెళ్తూ వస్తూ ఉంటారు.
మరి ప్రమా ప్రమాదకరమైనది కదా.
ప్రమాదకాలంలోనే అందరికీ తెలుసు సార్. మరి బతకడానికి మరి ఎలాగోలా ఏదో దారి చూసుకోవాలి కదా సార్. మొత్తం వస్తే మొత్తం అందరూ ఒకసారి రావాలి సార్, ఇలా గుంపుగా రావాలండి.
అవును,
ఒకరొకరు వెళ్ళడానికి భయకరం అండి.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, వాళ్ళు ఇచ్చిన హామీల ప్రకారం మీరు ఏమిటి అడుగుతున్నారు ప్రధానంగా?
మాకు ఇచ్చిన హామీలు మాకు హామీలు ఏం అవసరం లేదు, మాకు ఒక బ్రిడ్జే కావాలని మేము అడుగుతున్నాం. మా కూటమి వచ్చిందండి, మన సీఎం రమేష్ గారు వచ్చారు, ఆయన కూడా మాకు మాట అవడం జరిగింది సార్. తర్వాత లోకేష్ గారు మన వడ్డాది వస్తే రావణ్ గారు తీసుకెళ్లారు సార్. రంగ రావణ్ గారు అయితే మటుకు దీనికి గత ఐదు సంవత్సరాల్లోని మళ్ళీ ఇప్పుడు గెలిచిన మహాకూటమి ప్రభుత్వంలో కూడా ఆయన ఆయన దగ్గరికి వెళ్ళి అడగడం చేయడం, అప్పుడు మొన్న ఢిల్లీ వెళ్ళి వచ్చారు సార్. బాబు గారి దగ్గరికి వెళ్ళారు, బాబు గారిని అడగడం కూడా జరిగింది సార్.
చేస్తా ఉన్నారా?
వేస్తామని మాట ఇచ్చారటండి. తొంభై ఐదు లక్షలు ఏంటో గత ప్రభుత్వంలోనే పాస్ చేశారు. పాస్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏరు వచ్చిందండి, నోతు పెరిగింది, ఎడల్పు పెరిగింది అని చెప్పేసి మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ మళ్ళీ వేస్తామని అవుతుందని నమ్మకం అంటే మా రావణ్ గారే మాకు మా నమ్మకం సార్.
అది ఇది ఈ గ్రామాల వారి సమస్య. కాలిబాట వంతెన వీరు అడుగుతున్నారు. పెద్ద కోరిక ఏం కాదు, దాదాపు కోటి రూపాయల లోపే వ్యయం అవుతుంది. దీన్ని నిర్మాణం చేయాలన్న చిత్తశుద్ధి ఇప్పుడు పాలకులకి ఎంతో అవసరమైన ప్రక్రియ. అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్, ఈ చోడవరం ఎమ్మెల్యే కేఎస్ఎన్ రాజు గారు, మీరిద్దరూ తలుచుకుంటే ఖచ్చితంగా ఒక ఏడాది ఏడాదిన్నరలోగానే ఈ వంతెన, కాలిబాట వంతెన నిర్మాణం పూర్తవుతుందనేసేమో ఈ గ్రామస్తులు గట్టిగా విశ్వసిస్తున్నారు. నాలుగు గ్రామాల ప్రజలకి అటువైపు వాళ్ళ పొలాలు, పశువుల పాకలు ఇవన్నీ చూసుకోవడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సురక్షితమైన ప్రయాణం ఈ గ్రామస్తులకి ఉంటుందనేసేమో అభ్యర్థించడం జరుగుతుంది. కెమెరా సి శ్రీనివాసరావు, కూర్మరాజు, ETV news, అనకాపల్లి జిల్లా.